విజయవాడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై దాడి రాజకీయ కుట్రలో భాగమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. రాజానగరం పార్టీ కార్యాలయం వద్ద విజయవాడలోని అంబేద్కర్ విగ్రహ ఘటనపై జక్కంపూడి విజయలక్ష్మి తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కొవ్వొత్తులతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జక్కంపూడి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో దాడులు పరాకాష్ఠకు చేరాయని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులకు పాల్పడుతూనే మరోవైపు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసే చర్యలకు పాల్పడటం సిగ్గుచేటన్నారు. సమాజంలోని అట్టడుగు వర్గాల ప్రజలకు హక్కులు కల్పించి వారి జీవన ప్రమాణాలు పెంచడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారని, ఆయన సేవలు గుర్తింపుగా గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 440 కోట్ల రూపాయలతో ప్రపంచంలోనే అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్రానికి తలమానికంగా విజయవాడ నగరంలో నడి ఒడ్డున ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే ఒక కులానికి వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని, మనందరి వాడని, విగ్రహంపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడమేనన్నారు.